అలాగే క్రీస్తు శకం పద్దహైదు పదహైదు వందల నలభై నాలుగు వరకు వేంగడం అనే పేరుని శాసనాల్లో వాడేవాళ్ళంట.
ఓకే. ఓకే.
తిరుమల అనే పేరు వచ్చినప్పటికీ ఆ తర్వాత ఒక మూడు నాలుగు వందల సంవత్సరాల వరకు ఈ వేంగడం అనే పేరు ప్రముఖంగా ప్రాచుర్యంలో ఉనింది.
ఉందండి. హుహు.
తర్వాత మన దేశానికి వచ్చిన తొలి యూరోపియన్లు, ముఖ్యంగా పోర్చుగీస్ వారు ఫస్ట్ వచ్చింది వాళ్లే కదా.
హ్మ్. అవును. పోర్చుగీస్ కరెక్ట్. హ్మ్.
వాళ్ళు తిరుమల తిరుపతి అని ఫస్ట్ వాళ్ళు వాడారు, తిరుమల తిరుపతి అనే పదాన్ని.
హుహు. హుహు.
తూర్పున ఉన్న రోమ్ అనేవాళ్ళు అంటే దీన్ని, తిరుపతిని అట్లా వాళ్ళు పిలిచేవాళ్ళు అంటే తిరుమలని.
దీన్ని. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
సో ఇంతవరకు అది తిరుపతి ఎలా ఏర్పడింది.
హ్మ్.
తర్వాత వెయ్యి రెండు వందల యాభై ప్రాంతంలో అంటే థర్టీన్త్ సెంచురీలో వీర నరసింగ యాదవరాయలు అనే కా వారి కాలంలో ఆయన పరిపాలిస్తున్న రోజుల్లో పుల్లన్న అనే వ్యక్తి
హ్మ్. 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 హ్మ్.
ప్రదక్షిణాపథం చుట్టూ ఉన్న గోడల్ని కూల్చివేసి దాన్ని వెడల్పు చేసి, ఆ ప్రదక్షిణాపథాన్ని వెడల్పు చేసి తిరిగి మళ్ళీ లావుపాటి గోడల్ని పైకప్పుని నిర్మించాడంట.
హ్మ్. ఇక్కడ ఆహ్, ఈ పుల్లి రాజు మరి పుల్లన్న ఈ ఈ పేర్ల యొక్క కాంబినేషను ఇంకా రిపీట్ అవుతూనే వస్తున్నట్లుంది ఆహ్, ఇక్కడ.
ఆ పుల్లిరాజు గారి ఇన్ఫ్లుయెన్స్ అనేది ఈ రోజుకి ప్రజల్లో ఉందనేది ఆథర్ చాలా బలంగా చెప్పారు.
హ్మ్. హ్మ్. హుహు.
అది ఏ రకంగా అంటే ఇప్పుడు పులిరాజే వెంకటేశ్వర స్వామిగా ఆరాధించబడుతున్నాడు, అదే సంచలనం.
ఆ! ఓహ్! సో, ఇప్పుడు తిరుమలలో ఉన్నటువంటి
వెంకటేశ్వర స్వామి ఏ దేవుని అవతారము కాదు, పుల్లిరాజు అని క్రీస్తు శకానికి ఒకటో శతాబ్దానికి ముందే ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ సమాధి మీద మండప రీతి ఆలయం కట్టడమునిందన్నారు కదా, అదే లేట్రాన్ కాలక్రమంలో తిరుమల అయింది.
ఆహా! ఆ! హుహు. హ్మ్. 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 అవును. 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 మీరు ఇంతవరకు అదే చెప్తూ వచ్చారు.
అది పేజ్ నెంబర్ థర్టీ టూలో చాలా స్పష్టంగా చెప్పారు ఆథర్.
హుహు.
ప్రజలు వెంకటేశ్వరుడిగా పుల్లిరాజును ఆరాధిస్తున్నా ఇప్పటికీ ప్రజల్లో ఈ పుల్లిరాజు పేరు అనేది ఇండైరెక్ట్గా అలా నిలిచిపోయింది అనమాట.
హ్మ్. హ్మ్.
అది ఏ రకంగా అనేది కూడా ఆయన ఇచ్చిన ఎగ్జాంపుల్స్లో నుంచే చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
పులిహోర, పులిహోర ఈ పులిహోర అనేది చాలా ఇష్టమంట పులిరాజుకి.
హ్మ్. హుహు.
చింతపండు కలిపిన అన్నము టేకు ఆకుల్లో పెట్టుకొని తినడం అంటే చాలా ఇష్టంగా చేసేవాడంట ఆయన.
ఆహా!
పులిహోర, పుల్లకూర, కడప నెల్లూరు ఇవి సరిహద్దులుగా ఉన్నాయి అతనికి.
ఉమ్. పులిరాజుకు. ఉమ్,
పుల్లాకు, పుల్లూరు, పుల్లికొండ, పులిగుండు, ఇది చిత్తూరు జిల్లాలో ఉన్నాయి ఈ పేర్లు అని చెప్తున్నారు ఆతరు.
ఉమ్, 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 ఉమ్,
పులివెందుల, పుల్లంపేట, పులికోన కడప, పులివెందర, పులికాటు, పులియాళం నెల్లూరు, పుల్లెద్దు, పుల్లావు, పుల్లమ్మ, పుల్లారెడ్డి, పులివేషం, పుల్ల వెంట్రుకలు, పులుమావి, పులికేసి, ఇన్ జనరల్ అన్ని చోట్ల వినిపించేవన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఈ పుల్లి అనే పదము జనాల్లో నిలిచిపోయింది.
నిలిచిపోయింది. ఉమ్,
ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది రెండు వేల సంవత్సరాలు దాటిపోయినప్పటికీ జనాల్లో ఉంది అంటే ఆ పుల్లిరాజు గారు చాలా మంచివారు, ఆయన ఇన్ఫ్లుయెన్స్ అంతగా ప్రజల మీద ఉంది అనేదాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది అనేది రచయిత గారి అభిప్రాయం ఇండైరెక్ట్గా.
ఉమ్. అభిప్రాయం. ఉమ్, ఉమ్. సో ఇప్పుడు ఇప్పుడు త్రవ్వకాలలో బయటపడుతున్నటువంటి పురావస్తు శాఖ వాళ్ళు తీసుకొని వస్తున్నటువంటి ఈ ఈ ఆమ్, ఏవైతే శిలాఫలకాల నుండి, శిలాశాసనాల నుండి, పా తామ్రపత్రాల నుండి వీటన్నిటి బట్టి రుజువయ్యేది ఏమిటి అని అంటే, ఒకానొక సమయంలో పులిరాజు అనే వ్యక్తి యొక్క గౌరవమే రాను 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 వివిధ రాజులు దాన్ని ప్రోత్సహించడం ద్వారా, ఆ, ముఖ్యంగా మీరు పేరు మీ ఇద్దరు ముగ్గురు పేర్లు తీసుకున్నారు, తొండైమాన్ గారు, ఉమ్, ప- ఉమ్, ఉమ్, ఉమ్,
అదే తామ్రపత్రాలు, ఆ తొండైమాన్ చక్రవర్తి, తర్వాత పల్లవులు, చోళులు, చాళుక్యులు, తర్వాత చివరికి యాదవ రాజులు, విజయనగర్ రాజులు.
ఉమ్, కృష్ణదేవరాయ కాలం, విజయనగర రాజులు, వీరి ద్వారా మెల్లిమెల్లిగా ఆ, వెంకటం పోయి వెంకటేశం అయింది అని అన్నది మీ అభిప్రాయం, అంటే ఆథర్ అభిప్రాయం.
అవునవును, మన ఇద్దరి అభిప్రాయం కాదు ఇది.
అవునులేండి.
So now we are discussing about that book, Devireddy Subrahmanyam Reddy's బుక్ని మనం ఇద్దరం మాట్లాడుతున్నాము.
um, ఉమ్, ఉమ్. ఈ దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు ఆ, ఈయన క్రైస్తవుడు లేకపోతే ఏ, ముస్లిమో లేకపోతే ఇలాంటి బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాడా?
ఆయన హిందూ అండి, ఆయన హిందూ.
ఉమ్, ఉమ్,
ఒక అకాడమిషియన్కి మతం ఉండదు.
ఉమ్, ఉమ్. అంటే నేను ఈ ప్ర- ఈ ప్రశ్న ఎందుకు అడిగాను అని అంటే, ఈ మధ్య కొంతమంది మీ పుస్తకం గురించి కూడా అన్నారు కదా, ఆ, అంటే హేమలత గారికి పుస్తకం రాసే ఇంత అదే ఆయన ఉమ్, రాయడం రాదు అన్నట్లుగా.
అవును అవును, రాయడం రాదు. అవునవును, దాంట్లో మొహమాటం ఏముంది, నాకు బుక్ రాయడం రాదంట.
ఆ, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు అకాడమిషియన్స్ అనేవాళ్ళు ఇలాంటి బయాస్ వెనక పెట్టుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా రాస్తారు, మీరు అదే చేశారు అన్నది బ- అది చెప్పడం కోసం అడిగాను.
అంటే ఒక ప్రీ ఆక్యుపైడ్ మైండ్ ఉండి బయాస్డ్గా ఉండి ఉంటే నేను బుక్ రాసే ముందే ఏం చేస్తానంటే, నా బుక్ గురించి ఎవరినన్నా భజన చేయమని చెప్పి, నా బుక్ని పొగడమని చెప్పి, లేదా నా బుక్కు డబ్బులు పెట్టమని చెప్పి నేను ముందుగానే కొంతమందిని అరేంజ్ చేసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా రాయడమే బుక్ రాసినట్టుగా వాళ్ళు అనుకున్నారేమో నాకు తెలీదు.
ఉమ్,
సో నేను కూడా నాకు వీలైనంత మట్టుకు సెకండరీ డేటాని నేను ఎక్కువ కలెక్ట్ చేశాను, అంటే బుక్స్లో నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక మోర్ దాన్ టూ హండ్రెడ్ బుక్స్ని నేను చదవడము, ఆ బుక్స్లో నుంచి మెటీరియల్ తీసి నేను రాయడం జరిగింది.
ఉమ్. అవునులేండి. ఉమ్.
అక్కడికక్కడ బుక్ నేము, ఆథర్ నేమ్ కూడా నేను ఇవ్వడం జరిగింది నా బుక్లో.
అవును అవును.
సో వాళ్ళ ఉద్దేశంలో బుక్ రాయడం అంటే ఏంటో నాకు తెలియదు. నా ఉద్దేశంలో బుక్ రాయడంలో నాకు చాలా బాగా తెలుసు.
ఉమ్.
బుక్ రాసే అలవాటు కూడా నాకు బాగా ఉంది.
ఉమ్. ఎన్ని టైటిల్స్ రాసింటారు ఇంతవరకు మీరు?
నేను thirteen plus one fourteen books already నేను రాశాను.
ఉమ్,
ఇంకా రాసే ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, అవి కూడా వస్తూ ఉన్నాయి, దారిలో ఉన్నాయి, అవి వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో బుక్కి రేట్ ఏం పెట్టాలనేది కూడా ఇంకా మీదట ఎవరన్నా అడిగి పెట్టాలేమో తెలియదు.
<laughs> మా
ఇప్పటిదాకా ఆతరికి ఆ స్వేచ్ఛ ఉంటుందని నేను అనుకున్నాను.
ఉమ్,
తర్వాత ఇక్కడ ఈ పులిరాజుకు సంబంధించిన ఇంకొక ఎవిడెన్స్, జనాలందరికీ తెలిసిన ఎవిడెన్స్ చెప్తున్నాను ఇప్పుడు.
ఉమ్. ఓకే.
అదేంటంటే కొండ మీద ఇప్పటికి కూడా వెంకటేశ్వర స్వామిని, అది ఆ సమయం అది నాకు గుర్తులేదు కానీ, ఆ విగ్రహాన్ని తీసుకొని ఆ గుడి దాటి కొంత దూరం వెళ్తారనమాట.
ఉమ్,
మోస్ట్లీ గోగర్భం వరకు తీసుకెళ్తారనుకుంటా. అక్కడ విల్లంబులు ధరించి పార్వేట అనే వేట ఉత్సవం చేస్తారు ఇప్పటికీ.
ఉమ్,
వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి వేట ఆడినట్టుగా అక్కడ ఒక చిన్న ఉత్సవాన్ని జరుపుతారు. ఇది పుల్లిరాజు అలవాటు.
ఉమ్, ఉమ్.
పుల్లిరాజు క్రీస్తు శకం ఒకటో శతాబ్దం ముందు నివసించి ఉన్నటువంటి పుల్లిరాజుకి విల్లంబులు ధరించి ఆయన రాజ్యమైనటువంటి వేంగడంలో వేటకెళ్ళి